నమస్కారం, welcome to G K News nine.
Ramagundam మండలం, వన్నారం గ్రామం, రేళ్ళ మల్లేశ్ అని ఒక రైతు నేను, నీటి సంఘం చైర్మన్. మాకు సంచాలు ఐకేపీ సంచాలు రెండు జాగాలు పోసినాం. రెండు జాగాలు పోతే ఒకటే కాడ ఇరవై ఇరవై ఐదు రోజులు అక్కడ ఎత్తుకపోతుంది. కానీ మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు, మొదలు చిన్న లేరు. అధికారుల దృష్టికి తీసుకపోతే కూడా అధికారులు కూడా పట్టించుకోవట్లేరు. నంబర్లు నంబర్లు అడిగితే నంబర్లు కూడా పట్టించుకోలేదు. చైర్మన్ అయితే చైర్మన్ పట్టించుకోలేదు. ఇప్పుడు వర్షం పోతే మేము బురదలో పోసినాం. ఇది వరి పోసినాం, కోయకాల పోసినాం. వాగంచుకు ఒక్క వర్షం పడితే మొత్తం వాగులో పోయి చేరుతాయి మాకు. మేము పిల్లలు పుస్తకాలు తీసుకుపోయి అన్ని కూడా మేము పెట్టుబడి పెట్టాం. దాన్ని మా రైతుకు నష్టపోతే ఎవ్వరు మా నష్టపరాన్ని కట్టియాలి మాకు. ఏ అధికారులు పట్టించుకుంటలేరు మమ్మల్ని.
వర్షాలు పెరుగుతున్నాయి. వర్షాలు పెరిగితే రవాణా మాకు. వర్షాలు పడితే మాకు గుసగుస అవుతుంది. మా లారీలు వస్తలేవు, అమ్మాయి పట్టించుకోవట్లేరు. బీదలు పెట్టారు సార్ ఇక్కడ.
మాగొడ్డు పోసినాం మేము. ఆ మాగొడ్డు పోతే మాకు వర్షం పడుతుంది అంటే వాగులు కలిసిపోతాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు, అధికారులు పట్టించుకోలేరు, మమ్మల్ని ఏ నంబర్ పట్టించుకోలేడు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆడోళ్ళు మగవాళ్ళు నేర్పి నేర్పి అన్ని మా నెరిపడిపోయినాం అందరం. ఆ కుప్ప పోసినాం. ఇప్పటికి ఇరవై రోజులు పోసి వడ్లు వర్షాలు దగ్గరకు వచ్చినాయి. దాంతో మాకు బాగా పరిశాన్ అవుతుంది. మీరు జర దయచేసి మేము మమ్మల్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
రామోడు మండలం, కుక్కరకుంట సొసైటీ సొసైటీ తరఫున ఇప్పుడు పదిహేను వాళ్ళ కొంటారు. అయితే ఈ సంవత్సరం రెండు సంతానాలు, ఇక్కడ రెండు సంతానాలు అయితే రాఘవతల దాంట్లో ఇరవై ఐదు వేల వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకపోతున్నారు, మా కాడ తీసుకపోతున్నారు. మాకు వాగు మాకు వచ్చినాం జాగా లేక కోయకాలాలు ఒక్క డల్లు వర్షం పడితే వడ్డలు పోయి వాగులో చేస్తాయి. మా బాధలు చైర్మన్ కు దృష్టికి తీసుకపోయినాం, నెంబర్ దృష్టికి తీసుకపోయినాం. ఎవరు అధికారులు పట్టించుకుంటారు, ఎవ్వరు కూడా మమ్మల్ని ఏమంటలేరు. రేపు రేపు అనుకుంటే ఇరవై ఐదు రోజులు గడిపిన మమ్మల్ని. ఇప్పుడు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలు టీవీలు చెప్తున్నారు. ఇప్పుడు భారీ వర్షం పడితే మేము అన్ని పోయి వాగులో పడి కొట్టుకపోతాయి. ఇప్పుడు రైతు నష్టపోయి రైతుకు నష్టపోయి ఎవరు కట్టాలి? పిల్లలు పుస్తకాలు అమ్మకప్పుడు అన్ని కూడా మేము పెట్టుబడి పెట్టుకొని మేము చేసుకున్నాం. ఇప్పుడు మా బాధలు ఏంటో మీరు అర్థం చేసుకొని మీరు దృష్టికి తీసుకొస్తే కూడా మేము ఏం పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోలేరు. మమ్మల్ని ఏం చేస్తాం చేయండి.
వందరం గ్రామ రైతులు కదా
వనరు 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 రైతులు.
మీరు? గ్రామ రైతులు కదా? ఇప్పుడు ఈ వడ్లు పోసి ఎన్ని రోజులు అవుతుంది? ఇరవై
ఇరవై ఐదు రోజులు అవుతుంది.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు
అప్పటికెళ్ళి ఇప్పుడు దాకా పట్టించుకోలేరు మమ్మల్ని, ఎవరు పట్టించుకోలేరు.
కనీసం కొన్ని కూడా
కొన్ని కూడా ఇది వరకు ఎవరు అడుగు పెట్టిన ఇక్కడ మాకు ఈ సొసైటీలో ఒక్కరు కూడా అడుగు పెట్టలేరు. ఆ వాగవతల దాంట్లో అక్కడనే తీసుకపోతే ఇరవై ఐదు రోజులు తీసుకపోతారు. ఏమనంటే రోజు రేపు రేపు అనుకుంటే ఇరవై ఐదు రోజులు గడిపారు. మాకు ఇక మాకు ఏంటంటే మాకు బాధ లేదు, ఇక దేవుడి తెలవాలి. ఇప్పుడు వర్షం చైర్మన్ దృష్టి తీసుకపోయాను.
మీ చైర్మన్ ఏమంటారు?
రేపు రేపు అనుకుంటే ఇదే వాయిదా వేసుకుంటూ వస్తాడు. చేసుడు లేదు, వచ్చు లేదు, పోవు లేదు, పోవు లేదు, ఆటు లేదు. ఇక
అంటే కొన్- కొంటారట్నా కొనరట్నా ఏదో ఒక అని చెప్పాలి.
ఇక అది కొంటామంటారు, కొంటామంటారు కానీ ఇంకా టైం పడుతుంది మీకు, అక్కడ కానీ ఇక్కడ కానీ అనుకుంటే మమ్మల్ని ఆపుకొస్తారు. మా ఓపిక అనేది నశించింది కదా మాకు ఇక.
ఎవరు మీ చైర్మన్ ఎవరు?
మురళీకృష్ణారెడ్డి.
మురళీకృష్ణారెడ్డి, వంటల మురళీకృష్ణారెడ్డి.
మురళి మురళీకృష్ణ మురళీకృష్ణారెడ్డి మెంబర్ చెప్పిన, చైర్మన్ చెప్పిన, కార్యదర్శి చెప్పిన, ఎవరు పట్టించుకోవట్లేదు. రోజు రేపే ఇరవై రోజులే మమ్మల్ని ఇక్కడ చంపుతున్నారు.
మేము ఒకటి ఏంటంటే రైతులం కలిసి ఇక్కడ ఇక్కడ వారం పెట్టండి, అక్కడ వారం పెట్టండి. ఏంటంటే ఇప్పుడు పదిహేను రోజులు అయితే రోజు వస్తుంది. రోజు వచ్చిన సుత మాకు ఎందుకంటే మొన్న సుత చెప్పినాం, ఇక్కడ పర్మిషన్ ఎత్తటైన పిల్లానికి చెప్పినాం, ఈడ పది రోజులు పెట్టారు, ఆడ పది రోజులు పెడితే మాకు ఎందుకంటే ఇక్కడ వెళ్ళి అనుకో అక్కడ వరద కొట్టుడు ఎక్కువ లేదు మాకు. ఎందుకంటే ఇక్కడ పది నిమిషాలు వాటర్ వచ్చే వరకు వడ్లు అన్నది అన్నది ఏ, బాగా వాగుల పడేస్తుంది. ఏంటంటే ఫుల్ ఎండినాయి వడ్లు, మ్యాచర్ సుత పద్నాలుగు పదమూడు వస్తున్నాయి. ఆ, ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి మాకు ఎందుకంటే బ- నానా ఇబ్బంది పడుతున్నాం రైతులు. మాకు ఒకటి ఏంటంటే దయచేసి అందరూ మీడియా మిత్రులు కానీ అందరూ మాకు ఇది ఒకటి సహకరించాలని మేము కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.